మన Allu Arjun స్టైలిష్ స్టార్. ఇంతసేపు చాలా సైలెంట్గా, ఒబీడియంట్గా కూర్చొని పాటలు, డాన్స్లు అన్నీ చూశారు. ఇప్పుడు మనకి రెచ్చిపోయే టైం వచ్చింది. విందాము Sarainodu మాటలు.
హలో వైజాగ్, ఎలా ఉన్నారో నేను అడగను, చొక్కాలు తడిసిపోయి ఉంటాయి, నాకు కూడా తడిసిపోయింది. ఈ వెదర్కి సూట్ కాకపోయినా సూట్ వేసుకొచ్చా. స్టైలిష్ స్టార్ అంటారు కదా, తప్పదు. ఈ ఫంక్షన్కి చీఫ్ గెస్ట్గా వచ్చిన మీ మా మన మెగాస్టార్ చిరంజీవి గారికి, అలాగే గంటా శ్రీనివాస్ గారికి, సుబ్బరామ్ రెడ్డి గారికి, మా Sarainodu టీం నుంచి పనిచేసే ఆర్టిస్టులకి, టెక్నీషియన్స్కి, అలాగే మీడియా వాళ్ళకి, వైజాగ్ ప్రజలకి, అబవ్ ఆల్ మా ప్రతి ఫంక్షన్కి ప్రాణం పోసి ఉత్సాహం ఇచ్చే మా మెగా అభిమానులందరికీ స్వాగతం, మెగా స్వాగతం. చాలా మాట్లాడాలనుకున్నాను కానీ కొన్నిసార్లు బ్లాంక్ అయిపోతూ ఉంటాను. ఏతో దేంతో స్టార్ట్ చేయాలో మర్చిపోయాను టక్మని. మీరు అరిసారు, నేను బ్లాంక్ అయిపోయాను. Birthday boy birthday cake cut చేసినట్టు ఇవాళ ఆడియో సెలబ్రేషన్, దానికి ఫస్ట్ తమన్తో మాట్లాడతాను. తమన్, నువ్వు ఎంత సాలిడ్గా ఉంటావో నీ మ్యూజిక్ కూడా ఇవాళ అంత సాలిడ్గా ఉంది. ఈ సినిమా గురించి అనుకున్నప్పుడు మేము అనుకున్నాం ఈ సినిమాకి ఎవరు కరెక్ట్, you know ఎవరు మ్యూజిక్ డైరెక్టర్ అయితే బాగుంటుందంటే అందరు యునానిమస్ అనుకున్నాం ఈ ఆడియోకి Sarainodu మాత్రం తమనే అని. Thaman, thank you so much for giving an amazing audio. అలాగే మా కెమెరామెన్ రిషి పంజాబీ గారు, ఆయన లేకుండా నేను ఈ సినిమా ఊహించలేను. ఇవాళ ఆయన రాలేకపోయారు. Rishi sir, thank you very much for your contribution. And అలాగే నా ఆర్ట్ డైరెక్టర్ రాజీవన్ గారు, Rajeev sir, thank you so much. నాకు తెలుసు చాలా బోరింగ్ టాపిక్, ప్రతి హీరో స్టేజ్ పైన నుంచి వాళ్ళ టెక్నీషియన్స్ గురించి చెప్తూ ఉంటారు, మీకు చాలా బోర్ కొడుతుంది, కానీ తప్పదు, అది నా బాధ్యత.
అండ్ ఈ ఫైట్ ఈ సినిమాలో ఫైట్స్ చేసిన రామ్ లక్ష్మణ్ గారికి, అలాగే ఇంకెవరైనా టెక్నీషియన్స్ మర్చిపోయి ఉంటే క్షమించండి. ఈ సినిమాలో పనిచేసిన అందరి టెక్నీషియన్స్కి అందరికీ మనస్ఫూర్తిగా సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అండ్ ఇంకా ఆర్టిస్ట్ సం ఆర్టిస్ట్ విషయాలకు వస్తే, నాకు నిజంగా ఆర్టిస్ట్ గురించి చెప్పే ముందు ఒక విషయం చెప్తాను. నాకు ఎప్పటి నుంచో ఈ సినిమా చేస్తున్నప్పటి నుంచి నాకు ఒక కోరిక ఉండేది, ఎందుకో తెలీదు ఈ సినిమా ఆడియో ఫంక్షన్ మాత్రం వైజాగ్లో జరగాలి. ఎందుకు రీజన్ లేదు, నిజంగా ఎందుకో తెలియదు, రీజన్ లేదు. ఈ ఫంక్షన్ మాత్రం ఆడియో వైజాగ్లో జరగాలి, ఎందుకు వైజాగ్ నాకు తెలియదు. కా అన్నారు, చాలా ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ చెప్పారు. వైజాగ్లో ఫంక్షన్ చేస్తే లేట్ అయిపోద్ది, ఇరవై రెండో తారీఖు సినిమా రిలీజ్ అంటే టెన్త్కి ఆడియో రిలీజ్ చేస్తే లేట్ అయిపోద్ది. పర్లేదు, నేను కావలిస్తే ఆడియో ముందు రిలీజ్ చేసేస్తాను, ఫంక్షన్ మాత్రం పదో తారీఖు వైజాగ్లో జరగాల్సిందే. ఈ సినిమా జరిగే ఫస్ట్ పబ్లిక్ ఫంక్షన్ మాత్రం వైజాగ్లో జరగాల్సిందే నా బలమైన కోరిక. నిజంగా నా బలమైన కోరిక ఇవాళ నెరవేర్చినందుకు నేను చాలా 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 ఆనందంగా ఉంది. Thank you everybody for making this audio celebrations a huge success. And ఈ ఆర్కే గురించి బీచ్ గురించి నేను ఇంకొక మొక్క చెప్పి ఈ సినిమా ఆర్టిస్ట్ గురించి చెప్తాను. నేను ఆర్యా సినిమా చేస్తున్నాను, ఇదే రోడ్ల మీద షూటింగ్ చేశాను. అప్పుడు నేను మా ఫ్రెండ్స్తో అనేవాడిని, బావా ఎప్పుడైనా ఆర్కే బీచ్ మధ్యలో ఒక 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 ఆడియో ఫంక్షన్ లాంటిది జరగలరా, ఒక hundred audio function hundred days function అంటే అన్నాడు, బావా దానికి చాలా ఎదగాలి బావా అన్నాడు. నిజంగా వాళ్ళు ఎదిగానో లేదో నాకు తెలియదు, కానీ ఈ ఫంక్షన్ ఇవాళ ఇక్కడ జరిగినంత మాత్రం నేను తెలియకుండా నా పర్సనల్ అచీవ్మెంట్ ఏదో ఫీల్ అవుతాను. I'm really proud to have this function in this beach. నా కళ ఇవాళ నెరవేరినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. అండ్ ఈ సినిమా ఆర్టిస్టుల గురించి చెప్పాలి. ముఖ్యంగా నేను ఫస్ట్ చెప్పాల్సిన thanks Srikanth అన్నయ్యకి. కథ చెప్పిన వెంటనే నాకు సినిమా కథ బాగుంది, కానీ ఈ పాత్ర ఎవరు వేస్తారు, ఈ పాత్ర ఎవరు వేస్తే ఈ వెయిట్ వస్తుంది అని అనుకుని అనుకుని చాలా పేర్లు అనుకుని శ్రీకాంత్ గారి పేరు అనుకున్నాం. కానీ శ్రీకాంత్ అన్నయ్య చేస్తాడా అనే ఒక ఒక డౌట్ ఉండేది. కానీ నాకు ఒక నమ్మకం, శ్రీకాంత్ అన్నయ్యకి అవసరం లేకపోయినా చేస్తాడు. ఈ సినిమా శ్రీకాంత్ అన్నయ్యకి అవసరం లేదు, మాకు అవసరం. నిజంగా మా అవసరం కోసం వచ్చి ఈ సినిమా చేసిన శ్రీకాంత్ అన్నయ్య గారికి, అన్నయ్య అందరు చెప్పినట్టు నువ్వు పాజిటివ్ సోల్, నిజంగా నువ్వు ఈ సినిమా చేసినందుకు మనస్ఫూర్తిగా నీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you. ఈ సినిమా నీకు అవసరం లేదని నాకు తెలుసు, కానీ మా అవసరం నువ్వు తీర్చినందుకు మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇతర రాష్ట్రంలో ఒక పెద్ద హీరోగా చేస్తూ ఈ సినిమాలో ఒక very important powerful role Aadi Pinisetty చేశాడు. తన గురించి ఒక రెండు నిమిషాలు నేను చెప్పాలి. నేను తను చిన్నప్పటి నుంచి కలిసి చదువుకోలేదు, కానీ ఇద్దరు కలిసి కరాటే నేర్చుకునే వాళ్ళం. వాళ్ళ ఫాదరు మా ఫాదర్ బెస్ట్ ఫ్రెండ్స్, మేము ఇద్దరు కలిసి పెరిగాం చెన్నైలో. నా చైల్డ్హుడ్ ఫ్రెండ్తో నేను ఇవాళ సినిమా చేస్తాను నేను ఎప్పుడు కల్లో కూడా ఊహించలేదు. అలాంటి ఆదికి యాక్చువల్లీ ఈ సినిమా చేయటం పెద్ద అవసరం లేదు. నిజంగా మేము రిక్వెస్ట్ చేయటం వల్ల అండ్ క్యారెక్టర్ బాగుండటం వల్ల అది కూడా ఉంది. క్యారెక్టర్ ఎంత బాగుంటుందంటే, నేను డైరెక్టర్ గారి దగ్గర అన్నాను, సార్ ఇదే సినిమా వేరే భాషలో ఎవరైనా హీరో చేస్తే నేను ఈ విలన్ క్యారెక్టర్ వేయడానికి నాకు చాలా ఇష్టం ఉంది సార్, అంత బాగుంది ఈ పవర్ఫుల్ క్యారెక్టర్, నాకు అంత ఇష్టం. ఆయన కథ చెప్పిన ప్రతిసారి ఆ విలన్ ఎక్స్ప్రెషన్స్ ఎలా ఉంటాయంటే, ఎవడో అండ్ ఆ యాటిట్యూడు ఆ పొగరు నాకు బాగా నచ్చేది. సో నాకు అంత నచ్చిన క్యారెక్టరు తను వచ్చి దానికి లైఫ్ పోసినందుకు అది thank you so much, thank you so much. అంటే ఇక్కడ ఒక విషయం చెప్పాలి, తనకి తమిళ్లో ఉన్నంత విజిబిలిటీ తెలుగులో తెచ్చుకోవాలని చెప్పి ఏ పాత్ర అయినా సరే ఒక మంచి పాత్ర వేసి విజిబిలిటీ తెచ్చుకోవాలని తనకి క్యారెక్టర్ చేసినందుకు మీరందరూ మనస్ఫూర్తిగా తను ఆశీర్వాదిస్తారని నేను కోరుకుంటున్నాను. Please bless my friend, thank you. And అలాగే ఈ సినిమాలో చాలామంది ఆర్టిస్టులు చేశారు. సాయి కుమార్ గారు, బ్రహ్మానందం గారు, పృథ్వీ గారు, ఇలా ఎంతోమంది ఆర్టిస్టులు చేశారు. ఇంకెవరన్నా పేరు చెప్పడం మర్చిపోతే ఈ కంగారులో నన్ను క్షమించండి. ముఖ్యంగా ఆడవాళ్ళ గురించి చెప్పాలి. ఈ సినిమాలో పెద్దవారు అన్నపూర్ణమ్మ గారు, ఇలాంటి చాలామంది ఆడవాళ్ళ గురించి చెప్పాలి. ఆడవాళ్ళ గురించి చెప్తే ఇంకా మెయిన్ చెప్పాల్సింది రకుల్ గురించి. రకుల్ ప్రీతి సింగ్, సారీ రకుల్ ప్రీత్ సింగ్. రకుల్ ఎంత అందగత్తో అంత తెలివైంది, ఎంత తెలివైందో అంతకంటే మించి మంచిది. నిజంగా చాలామంది అమ్మాయిలు చూస్తూ ఉంటాం, తెలివైన వాళ్ళు ఉంటారు, అందమైన వాళ్ళు ఉంటారు, కానీ మంచోళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. తెలివి, అందం, మంచి మూడు కలిసిన అమ్మాయి Rakul. So I wish you all the success. అలాగే ఈ సినిమాకి ఎంతో కష్టపడిన క్యాథరిన్ తెరెసా, పాపం ఇవాళ షూటింగ్ ఉండి రాలేకపోయింది. Thank you Catherine for your contribution to this film. And ఇంకెవరి గురించి అయినా మర్చిపో చెప్ అండ్ స్పెషల్ సాంగ్ చేసిన అంజలి గారికి నా తరపున, మా టీం తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. కంగారు పెట్టేయకండి, ఓ స్లిప్లు వచ్చేస్తాయి, ఇది చెప్పండి, అది చెప్పండి, అది చెప్పండి, ఇది చెప్పండి, అన్నీ అన్నీ అలా చెప్పేస్తాం. అండ్ నేను అందరి గురించి మాట్లాడాను. నేను లాస్ట్లో చెప్పాల్సింది మా డైరెక్టర్ Boyapati Srinu గారి గురించి.
నేను Boyapati Srinu గారు ఈ సినిమా స్టార్ట్ చేస్తున్నాం అని చెప్పిన వెంటనే చాలామంది అడిగారు, సార్ మీరిద్దరు కాంబినేషన్ మంచి క్రేజ్ వస్తుంది సార్, కానీ మీరిద్దరు కలిసి ఏం చేస్తారు? మీరేమో కొంత ఫ్యామిలీస్ యూత్ ఫ్లేవర్ ఉంటుంది, ఆయనేమో బాగా మాస్ ఉంటుంది, మీరిద్దరు కలిసి ఏం చేస్తారంటే మీరు సినిమా చూడండి మీకు తెలుస్తుంది ఏంటో. Boyapati Srinu గారు అంటే అందరూ మాస్ సినిమా అనుకుంటారు, ఆయన ఎప్పుడు హీరో బట్టి డిజైన్ చేస్తారు, హీరోకి ఏ ఇమేజ్ ఉంటుందో ఆ ఇమేజ్ బట్టి సినిమా డిజైన్ చేస్తారు. ఈ సినిమా తర్వాత మీరు చెప్తారు Boyapati Srinu just direct mass director, ఊర మాస్ డైరెక్టరే కాదు, ఆల్రౌండర్ డైరెక్టర్ అనిపించుకుంటారు కాన్ఫిడెన్స్ నాకు ఉంది. డెఫినెట్లీ ఈ సినిమా మాస్, ఊర మాస్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ సినిమా. సమ్మర్కి వచ్చే ఒక కంప్లీట్ ఫ్యామిలీతో వచ్చే you by A certificate వచ్చే ఫ్యామిలీ ఎంటర్టైనర్ సినిమా ఈ ఏప్రిల్ ఇరవై రెండో తారీఖున రాబోతున్నాం. డెఫినెట్లీ మీ ఆశీస్సులు ఉంటుందని కోరుకుంటూ, లాస్ట్ ఆబ్వియస్లీ లాస్ట్లో ఎప్పుడు చిరంజీవి గారి గురించే మాట్లాడతాం, కానీ దాని గురించి చెప్పే లోపల గీతా ఆర్ట్స్ సంస్థ గీతా ఆర్ట్స్ గురించి చెప్పాలి. మా నాన్నగారి బ్యానరు, నా సొంత విషయం గురించి మాట్లాడుకున్నట్టు ఉన్నా కూడా మాట్లాడతాను, ఎందుకంటే చెప్పాల్సిన స్టేజు టైం ఇది. గీతా ఆర్ట్స్లో నేను చేసే మూడో సినిమా ఇది. అండ్ పాపం నిజంగా మా నాన్నగారు ఎప్పుడు నా మార్కెట్ ఎక్స్ ఉంటే దానిపైన ఓ పది రూపాయలు ఎక్కువ ఖర్చు పెడతారు, కొడుకు కాకపోతే ఎవరు ఖర్చు పెడతారు బాస్. కానీ ఖర్చు పెట్టిన సినిమా మీద ప్యాషన్తోనే ఖర్చు పెట్టారు. అండ్ నా మీద ప్రతిసారి మంచి సినిమా తీయాలనుకునే మా నాన్నగారికి నేను మనస్ఫూర్తిగా ఎప్పుడు స్టేజ్ మీద ధన్యవాదాలు తెలియజేసుకోలేదు. Daddy thank you so much. ఎలాగైనా నన్ను పెద్ద హీరోని ట్రై చేయాలని ట్రై చేస్తున్నాం, నేను కూడా ట్రై చేస్తున్నాను. Thank you for our attempt. ఈ సినిమాకి గీతా ఆర్ట్స్ తరపున నేను ముఖ్యంగా చెప్పాల్సింది మా ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్స్ నాగా అశోక్ గారు, బన్నీ వాసు గారు అండ్ బాబు గారు. వీళ్ళు లేకపోతే మా సినిమా అంటే మేమైతే రూమ్లో కూర్చుని ఇలా తీసేయాలి అలా తీసేయాలి అని మాట్లాడేసుకున్నాం, కానీ దానికి ఖర్చు పెట్టి తీసింది మాత్రం వాళ్ళే. మేము కొండ మీద కోతిని అడిగినా ఆ కోతి చేతిలో ఉన్న కొబ్బరికాయ అడిగినా వాళ్ళు తీసుకొచ్చి ఇచ్చారు మాకు. సో మేమేం అడిగితే అది ఇచ్చిన ఈ టీంకి I thank you, thanks a lot. And last obviously Chiranjeevi గారి గురించి మాట్లాడకుండా ఎలా వెళ్తాం. మెగాస్టార్ చిరంజీవి గారు అప్పుడప్పుడు నన్ను ఫంక్షన్కి వచ్చి మాట్లా ఏదో ఒక ఆడియో ఫంక్షన్ ఉంటుంది హైదరాబాద్లో, ఏమంటే సాయంత్రం వచ్చి మా ఆడియో ఫంక్షన్ రిలీజ్ చేసి వెళ్ళిపోండి అంటారు. దానికి టైం ఉంటుంది బ్రదర్, దానికి టైం ఉంది, నాకు తెలుసు ఎప్పుడు ఏది మాట్లాడాలో నాకు తెలుసు బ్రదర్.
ఒక ఆడియో ఫంక్షన్ జరిగితే హైదరాబాద్లో ఒక టూ అవర్స్ సాయంత్రం వచ్చేసి వెళ్ళిపోమంటారు. మీరు నమ్మరు, నిజంగా చాలా ఇబ్బందికరమైన విషయం. ఒక టూ అవర్స్ హైదరాబాద్లో ఉన్న మనం రెడీ అయ్యి ఆడియో ఫంక్షన్కి వెళ్ళి అక్కడ ఉండి వస్తాం, నిజంగా కొంచెం ఇబ్బందికరమైన విషయమే. కానీ ఈ ఇబ్బంది ఇన్ని సంవత్సరాలుగా నా ఫస్ట్ సినిమా నుంచి ఇప్పటి వరకు ఇబ్బంది పడుతున్న మెగాస్టార్ చిరంజీవి గారికి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అంటే హైదరాబాద్లో ఒక ఫంక్షన్ జరిగితేనే రెండు గంటలకి వెళ్తానికి ఇంత ఇబ్బంది పడే నేను ఇవాళ ఆయన హైదరాబాద్ నుంచి వైజాగ్ వరకు ఫ్లైట్ వేసుకొచ్చి సాయంత్రం ఈ ఫంక్షన్కి వచ్చినందుకు చిక్కబాబాయ్ thank you so much. ఇవాళ ఈ ప్లాట్ఫామ్ ఈ ప్లాట్ఫామ్ మీద నేను నుంచున్నా, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నుంచున్నా, mega power star Ram Charan నుంచున్నా, వరుణ్ తేజ్ నుంచున్నా, సాయి ధరమ్ తేజ్ నుంచున్నా, శిరీష్ నుంచున్నా, రేపు ఇంకెవరిని వచ్చి నుంచున్నా, అదంతా ఆయన వేసిన రోడ్. కార్ తోలేవాడు గొప్పోడు కాదు, రోడ్ వేసినోడు గొప్పోడు. రోడ్డు వేయటం కష్టం, ఎండలు నుంచోవాలి, కారులో ఏసీ ఉంటుంది, తోలుకుంటూ వెళ్ళిపోవచ్చు. అంత మా అందరి కోసం రోడ్డు వేసిన మెగాస్టార్ చిరంజీవి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఎప్పటికీ మీ వెనకాలే మీకోసమే నుంచుంటాను. Thank you, thank you. ఈ ఆడియో ఫంక్షన్కి సరైన చీఫ్ గెస్ట్, సరైనోడైన చిరంజీవి గారు వచ్చి నెక్స్ట్ మాట్లాడాలని కోరుకుంటున్నాను. Thank you very much. Thank you Vizag. ఎక్కువ మాట్లాడుంటే క్షమించండి, తప్పు మాట్లాడుంటే క్షమించండి. Thank you, thank you, love you, thank you. చెప్పాను కదా ఏదో ఒకటి చెప్పమని చెప్తూనే ఉంటారండి, కానీ చెప్పాల్సిన విషయం ఇది. ఇవాళ ఈ ఫంక్షన్ ఇంత బాగా జరిగినందుకు మాకు సపోర్ట్ చేసిన వైజాగ్ పోలీస్కి మనస్ఫూర్తిగా మా తరపు నుంచి, గీతా ఆర్ట్స్ తరపు నుంచి, సరోడ Sarainodu టీం తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. Thank you sir, చాలా బాగా హెల్ప్ చేశారు, thank you. ఇవాళ ఎవరికి ఏ దెబ్బలు లేకుండా, ఏ ఇబ్బంది లేకుండా ఈ ఫంక్షన్ ఇంత బాగా జరిగినందుకు మీరే కారణం. Thank you, thank you for everybody for supporting this. నాకు ఎందుకో చిన్న స్టెప్ వేసి వెళ్తే బాగుంటుందన్న చిన్న మూడ్ వచ్చింది. నాకు ఎప్పుడూ రాదు. నాకు ఒక్కసారి అడ్డూడు అడ్డూడు అర్ర అర్ర అడ్డుడు అన్న సౌండ్ వేయండి. సుమా గారు ఏమనుకోకపోతే నా ఫోన్ పట్టుకోరా. ఎప్పుడూ రాదు. నా లైఫ్లో ఫస్ట్ టైం కోరి మరీ నేనే స్టెప్ వేసుకుంటున్నా. నాకు యాక్చువల్లీ స్టేజ్లో డ్యాన్స్ అయితే ఇష్టం లేదు. డూడు అడూడు అర్ర అర్ర అడ్డుడు అక్కడి నుంచి కావాలి. Mark
Yo, one to the two to the three to the four. मारे वो एंट्री तो मच जाए शोर।
సౌండ్.
Tiger galore, so hardcore. ये Sarainodu आया हिल जाए फ्लोर।
ఆ బిట్ డాన్స్ చేయాలని నేను ముందే
ఏ రంగు రంగు సైకిల్ ఎక్కి టింగు రంగం వచ్చినాడు పిల్లగాడు. ఏ ట్రింగు ట్రింగు బెల్లు కొట్టి ముందు సైడు ఎక్కమంటూ పిలిచినాడు.
నువ్వు మంచి పిల్లగాడు, కానీ నీ లోపు లోటు కంది రోడ్డు. ఎత్తు బల్లమొస్తే నన్ను సిట్టు సిద్ధు చేయకుండా ఊరుకోడ్డు.
సూది గుచ్చినోడే మళ్ళ నీకు దూది మందు రాస్తాడు, ఒక్కసారి వచ్చి చూడు.
డూడు డూడు రారా డూడు, నువ్వే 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 నాకు Sarainodu. డూడు డూడు రారా డూడు, నువ్వే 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 నాకు Sarainodu.
ఎదుటోడితో పెట్టుకోవాలంటే ఉండాల్సింది బ్రాండ్ కాదు, ఇక్కడ దమ్ము. టన్నులు టన్నులు ఉంది. ఇంకా చూస్తావా?